నేను స్వయంగా పరిశుభ్రత పట్ల స్వచ్ఛ శ్రద్ధగా ఉంటానని మరి దానికోసం సమయం కేటాయిస్తాను.
నేను స్వయంగా పరిశుభ్రత పట్ల శ్రద్ధగా ఉంటానని మరి దానికోసం సమయం కేటాయిస్తాను.
ప్రతి ఒక్కరూ మరుగుదొడ్ల నిర్మాణం చేపట్టి
ప్రతి ఒక్కరూ మరుగుదొడ్ల నిర్మాణం చేయకుండా
బహిరంగ మల విసర్జన చేయకుండా
బహిరంగ మూల విసర్జన చేయకుండా అవగాహన కల్పిస్తాను.
అవగాహన కల్పిస్తాను. నిర్మించుకున్న మరుగుదొడ్లను వాడుకునేలా ప్రచారం చేస్తాను.
నిర్మించుకున్న మరుగుదొడ్లను వాడుకునేలా ప్రచారం చేస్తాను.
చెత్త చెదారాన్ని క్రమపద్ధతిలో నిర్వహించుకునేలా ప్రజల ప్రవర్తనలో మార్పు తెస్తానని ప్రచారం చేస్తాను.
చెత్త చెదారాన్ని క్రమపద్ధతిలో నిర్వహించుకునేలా ప్రజల ప్రవర్తనలో మార్పు తెస్తానని ప్రచారం చేస్తాను.
నీటిని పొదుపుగా నీటిని పొదుపుగా వినియోగిస్తానని, వృధా నీటిని, వర్షపు నీటిని ఇంకుడు గుంతలను మళ్లించి భూగర్భ జలనిధిని పెంచేలా ప్రతి ఒక్కరికి చైతన్యం కలగజేస్తాను.
నీటిని పొదుపుగా వినియోగిస్తానని, వృధా నీటిని, వర్షపు నీటిని, ఇంకుడు గుంతలను మళ్లించి భూగర్భ జలాన్ని పెంచేలా ప్రతి ఒక్కరికి చైతన్యం కలగజేస్తాను.
విజ్ఞత పాటిస్తూ ప్రజల్లో చైతన్యం తెస్తూ స్వచ్ఛ భారత్ మిషన్ ను ప్రచారం చేస్తాను.
విజ్ఞత పాటిస్తూ ప్రజల్లో చైతన్యం తెస్తూ స్వచ్ఛ భారత్ మిషన్ ప్రచారం చేస్తాను.
పరిశుభ్రత వైపుకు నేను వేసే ఒక అడుగు భారతదేశాన్ని పూర్తిగా స్వచ్ఛంగా తయారు చేయడంలో తోడ్పడతానని నా విశ్వాసమని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పరిశుభ్రత వైపుకు నేను వేసే ఒక అడుగు భారతదేశాన్ని పూర్తిగా స్వచ్ఛంగా తయారు చేయడంలో తోడ్పడతానని నా విశ్వాసమని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
జై స్వచ్ఛ భారత్.
జై స్వచ్ఛ భారత్.